సో మొత్తానికి ముఖ్యమంత్రి revanth reddy విదేశీ పర్యటన ముగించుకొని సో దరిదాపు ఈ పర్యటన ద్వారా 31,500 కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. దాదాపు 30,750 మందికి ఉద్యోగాలు రాబోతున్నాయి అంటూ కూడా 9 రోజుల ముఖ్యమంత్రి విదేశీ పర్యటన తర్వాత America, at the same time దక్షిణ కొరియా ఈ రెండు దేశాల్లో పర్యటించినాక వచ్చినటువంటి అవుట్పుట్. సో దీనిపైన బీఆర్ఎస్ పార్టీ రకరకాలుగా విమర్శలు చేస్తోంది, బోగస్ కంపెనీలు అంటోంది, ఇంత ఆర్భాటం ఇంత ప్రచారం అవసరం అంటోంది. ఈ కాగ్నిజెంట్ కూడా గతంలో ప్రపోజల్స్ ఉన్నాయి, గతంలో ఉన్నటువంటి ప్రణాళిక, దీంట్లో దానికి ఆ పర్యటనకు దీనికి సంబంధం ఏం లేదు, రకరకాల మాటలు మాట్లాడుతున్నాయి. బట్ that ఆ టూర్ ఫ్రూట్ఫుల్గా మాత్రం కనిపిస్తోంది. నెక్స్ట్ let's see, ఎందుకంటే మా చిత్తశుద్ధిని కాలం నిర్ణయిస్తుందంటూ కూడా ఇప్పటికే revanth reddy చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మల్లాది పవన్ గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు అందుబాటులో ఉన్నారు. పవన్ గారు, గుడ్ ఈవినింగ్.
నమస్కారం అండి, గుడ్ ఈవినింగ్.
నమస్కారం పవన్ గారు. సో ఇందాక సతీష్ గారు మాట్లాడుతూ అన్ని బోగస్ కంపెనీలే తీసుకొస్తున్నారు, ఈ చిత్తశుద్ధిని నమ్మేటువంటి పరిస్థితి లేదు, తెలంగాణ ప్రజల్ని మళ్ళీ మోసం చేస్తున్నారు అంటూ బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. కాగ్నిజెంట్ సంస్థ 2 ఏళ్ల క్రితమే ఆ క్యాంపస్ విస్తరణ కోసం ప్రణాళిక చేసింది బిఫోర్ the Covid. So ఇది ఈ విషయాన్ని ఆ సంస్థే ప్రకటించింది. ఈ టూర్కి దీనికి పెద్దగా సంబంధం లేదు. అమెరికా పర్యటన తర్వాత కాగ్నిజెంట్ విస్తరణ కోసం శంకుస్థాపన కోసం వెళ్లారు. సో ఇది ఒక ఆర్భాటం క్రియేట్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అంటూ కొన్ని కామెంట్స్ వినిపిస్తున్నాయి బీఆర్ఎస్ వర్గాల నుంచి. ఏం చెప్తారు?
మీకు ప్యానెల్లో ఉన్నటువంటి అందరు పెద్దలకు నమస్కారం. నిశ్చితంగా వారి మాటలు విన్నాను. రైట్, అపోజిషన్గా వారికి 10 ఏళ్ళు పరిపాలన చేసినటువంటి పార్టీగా వారికి కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ప్రభుత్వం చేసేటువంటి పనులు కొంతవరకు జీర్ణించుకోలేకపోతారు. ఎందుకంటే ఆబ్వియస్లీ కొంచెం పదవి త్యాగం, పదవి లో నుండి బయటికి రావడం, ఆ ఫ్రస్ట్రేషన్ కొంచెం ఓవర్లాప్ ఉంటుంది. అది ఇంకా ఆ ట్రోమాలో నుంచి కొంచెం బయటికి రావడానికి కొంచెం సమయం పడుతుంది. I can really understand my friends agony and disturbance, but సారీ,
So కొంత సింపతి చూపిస్తున్నారు మీరు, సింపతి చూపిస్తున్నారు మీరు బీఆర్ఎస్ పార్టీ పైన.
అవునండి, తనే కాంగ్రెస్ నాయకులే ఒక మాట అన్నారు, చాలా హ్యాపీ ఉంది. పదవి త్యాగం అన్నారు. ఎస్, మేము పదవులు త్యాగం చేసే వాళ్ళం, తెలంగాణ ప్రజల కోసం త్యాగం చేసే వాళ్ళమే. మీరు అన్నది 100% కరెక్ట్ అండి.
పర్లేదు. తెలంగాణ ప్రజల కోసం పదవులు త్యాగం చేసినామా, తెలంగాణ ప్రజలు పదవుల నుంచి మనల్ని త్యాగం చేసినరా అనేది కూడా మనం ఓట్ల ద్వారా తెలిసినటువంటి విషయం. మొన్న జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్స్లో మనకి ఎంత వచ్చినాయో కూడా మనం తెలుసు. ఇక నేను పెద్దగా వాళ్ళని విమర్శించేటువంటి ప్రక్రియ చేయను. ఎందుకంటే విమర్శలు ప్రతి విమర్శలు అని రాజకీయాలలో కామన్ జరుగుతూనే ఉంటుంది. నేను పాజిటివ్ మైండ్ సెట్తోని ప్రోగ్రెసివ్ ఐడియాలతో రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళం కాబట్టి జరిగేటువంటి ప్రతిదాన్ని మనం తప్పుపడితే ముందుకు పోలేము.
ఎస్.
జీవన స్రవరిలో కొన్ని అడ్డ రోడ్లు వస్తుంటాయి, కొన్ని నిలువు రోడ్లు వస్తుంటాయి, కొన్ని సక్కటి రోడ్లు వస్తాయి, కూడా స్పీడ్ బ్రేకర్ ఉంటుంది, ఇవన్నీ నడుస్తాయి. ఒక ప్రభుత్వము పదవి చేపట్టిన తర్వాత ఒక 2 months నుంచి 3 months అసలు ప్రభుత్వంలో ఏమున్నది, ఏ శాఖ ఏం చేసింది అనేది చదువుకోవడానికి, అర్థం చేసుకోవడానికి ఓ 3 నెలల ప్రక్రియ పడుతుంది. ఎందుకంటే కొత్త దుకాణం పోయిన తర్వాత సెక్రటేరియట్ ఇన్ని రోజులు ఫంక్షన్ చేయలేదు, సెక్రటేరియట్ ప్రజల దర్శనార్థం ఎప్పుడు కూడా లేదు.
పూర్వపు ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా సెక్రటేరియట్కి రాలేదు, అడ్మినిస్ట్రేషన్ ఫంక్షన్ అనేది జరగలేదు. ఎందుకంటున్నా అంటే పార్టీలుగా మనం ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి దాంట్లో ఎలక్షన్స్ అనేది ఒక ప్రక్రియలో పాల్గొన్నాం. ప్రజలు 64 సీట్లు కాంగ్రెస్ పార్టీకి 60 సీట్లు ఇచ్చారు, గెలిచినాం. గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ నుంచి సెక్రటేరియట్కి వెళ్ళింది. సెక్రటేరియట్ నుంచి మా యొక్క పరిపాలన మొదలుపెట్టినాం. సెక్రటేరియట్కి పోయిన తర్వాత 3 నెలల కాలం అసలు సెక్రటేరియట్లో ఏ పుస్తకం ఏడుంది, ఏ ఫైల్ ఏడుంది, ఎంత దుమ్ము ఉన్నది, ఎన్ని ఫ్లోర్లు ఉన్నాయి, ఏందనేది చూసుకోవడానికే సరిపోయాయి. ఎందుకంటే అప్పుడు ఎమ్మెల్యేలను కూడా సెక్రటేరియట్కి రానటువంటి విషయం మీరు అందరు చూసిండ్రు. జర్నలిస్ట్గా మీరే చాలా పెద్ద డిబేట్ చేసిండ్రు. సీతక్క గారిని కనీసం ఆ గేట్లు కూడా దాటినాయి. ఆ గేట్ల ముందు పెద్ద పెద్ద ముళ్ళ కంచెలు ఉండే. సామాన్య మానవునికి సెక్రటేరియట్ అనేది ఒక పెద్ద, అంటే ఏదో మనం అమెరికాలో ఉన్న గుడికి పోయినట్టే ఉండే.
అవును.
దూరం నుంచి టీవీలో చూసుడు తప్పితే అసలు సెక్రటేరియట్ లోపల ఎట్లుంటుంది అనేది కూడా తెలియని పరిస్థితి నుంచి ఇవాళ ప్రజలు తండోపతండాలుగా సెక్రటేరియట్కి వస్తున్నారు. నేను ఒక చిన్న విషయం చెప్తా, అంటే ఎందుకు చెప్తున్నా ఈ విషయం అంటే, ఓనాడు నేను శ్రీధర్ బాబు గారిని కలుద్దామని వెళ్ళినా. అయితే రాత్రి 9ంటికి రమ్మంటే వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత పోయి చూస్తే చాలా మంది జనాలు ఉన్నారు. సరే ఆకలి అవుతుంది కదా ఇంత తినొద్దాము అని పక్కకు పోయి ఇంత తినేసి మళ్ళీ వచ్చిన. వచ్చే వరకు 10:45 అయింది. 10:45 నుంచి కూర్చుంటే 12:26 నిమిషాలకు ఆయన ఫ్రీ అయిండు. అప్పటికి కూడా ఆయన దగ్గర నేను మా వాళ్ళని అడిగినారు, ఇంతమంది 12:30 వరకు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు లెక్కబెట్టి లోపల అంటే 223 మంది ఉన్నారు రాత్రి 12:30. శ్రీధర్ బాబు గారి ఛాంబర్లో రాత్రి 12ంటికి 230 మంది సెక్రటేరియట్లో ఉన్నారు. ప్రజలు వాళ్ళ యొక్క ఇబ్బందులు చెప్పుకోవడానికి మంత్రుల దగ్గరకు వస్తున్నారు. ఫస్ట్ ఇనిషియేటివ్ అది. ఇంతకుముందు మీరు చూసిన ప్రజాభవన్ పెద్ద పెద్ద ముళ్ళకంచెలు ఉండే సోమాజిగూడ రోడ్ల, ఎవరన్నా పోయేటువంటి పరిస్థితి ఉందా?
అవును. అవును.
ఇప్పుడు దాంట్లో మా భట్టి విక్రమార్క గారు ఉన్నారు. ప్రజలకు సంబంధించినటువంటి ఇబ్బందులను తెలుసుకోవడానికి మనం ప్రజా దర్బార్ పెట్టినాం. ప్రజా దర్బార్ పెట్టినటువంటి మొదటి 3 నెలలనే కోటి అప్లికేషన్స్ వచ్చినాయి. తెలంగాణ రాష్ట్రంలో దగ్గర దగ్గర 4 కోట్ల జనాభా వేసుకుంటే కోటి అప్లికేషన్స్ వచ్చినాయి. దాంట్లో ముఖ్యంగా వచ్చినాయి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల ఇష్యూ, అంటే ఇండ్ల ఇష్యూ ఒకటి, రెండోదేమో రేషన్ కార్డ్స్ ఇష్యూ. అంటే ఇష్యూస్ చెప్తారు. తర్వాత వచ్చింది ఏంది, ఏనాడు మన కలెక్టర్ల రివ్యూ జరగలే, ఏ డిపార్ట్మెంట్ ఎట్లా పనిచేస్తుందో తెలియదు, ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని నిధులు ఉన్నాయి, ఏ కార్పొరేషన్లో ఎన్ని నిధులు ఉన్నాయి, ఎన్ని అప్పులు తెచ్చినాం అనేది తెలియదు. దాని మీద కూలంకుషంగా ఒక 3 నెలలు కష్టపడి ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఒక వైట్ పేపర్ డాక్యుమెంట్ అనేది రిలీజ్ చేసినాం. తెలంగాణను కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వీళ్ళకు బీఆర్ఎస్ పార్టీకి అప్పచెప్పినప్పుడు మీకు బాధ్యతలు ఇచ్చి అయ్యా మీరు బాగా పరిపాలించండి అని చెప్పినప్పుడు 75,557 కోట్ల రూపాయల అప్పుతోని మేము మీకు తెలంగాణ ప్రభుత్వాన్ని అప్పగించినాం. 10 సంవత్సరాల తర్వాత తిరిగి చూస్తే 7 లక్షల కోట్ల రూపాయల అప్పు ఇవాళ తెలంగాణ మీద ఉన్నది. మీరు అందరూ చూసిన పత్రకారులు, సీనియర్ జర్నలిస్టులు, సివిల్ సొసైటీ ఎంతో మంది చెప్పినారు, అయ్యా అప్పులు తెస్తున్నాం, మంచి రాష్ట్రాన్ని మీకు ఇచ్చినాం. హైదరాబాదు అప్పుడే 10 ఏళ్ళ కిందనే హైదరాబాదు భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే అత్యున్నత నగరాన్ని మీకు ఇస్తే మీరు ఏందయ్యా అప్పుల పాలు చేస్తున్నారు అని చెప్పి మీరేం చెప్పారు? అనవి కానిటువంటి పథకాలు మీరు చెప్పిన పథకాలలో ఎన్ని పథకాలు పూర్తయినాయి అనేది ఒకసారి నేను పెద్దగా దీన్ని నేను వారిని ఇబ్బంది పెట్టాలనో లేకపోతే ఇంకోటనో చెప్పట్లేదు, కానీ ఒక్కసారి వాళ్ళు చెప్పినటువంటి పథకాలు ఏంది, చేసిన పథకాలు ఏంది, ఎన్ని పథకాలు చేసినాం అనేది వాళ్ళనే ఒకసారి రివ్యూ చేసుకోవాలి. ఒకసారి సమయం ఉన్నప్పుడు నేను సోదరుని ఏమన్నా అంటే ఇప్పుడు కూర్చొని రివ్యూ చేసుకోండి. దళిత ముఖ్యమంత్రి అని చెప్పినాం రాలే, దళితులకు 3 ఎకరాల భూమి అన్నం రాలే, దళిత బంధు రాలే, బీసీ బంధు రాలే, ఇంటికో ఉద్యోగం రాలే, పరీక్షలు జరగ నిర్వహించలే, నిరుద్యోగ బంధు ఇయ్యలే, ఉచిత ఎరువు రాలే, rythurunamafi కాలే, రైతు నష్టపరిహారం లేదు, డబుల్ బెడ్రూమ్ అందలేదు, కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదు, పెన్షన్ ఇవ్వలేదు, ఉద్యమకారులకు స్వేచ్ఛ లేదు, తెలంగాణలో ఉద్యమకారులకు స్థానం లేదు, సామాజిక న్యాయం లేదు, పార్టీ ఫిరాయింపుల అడ్డగున్నది లేదు, అప్పులకు లెక్కలేదు, అబద్ధాలకు అంతు లేదు, అక్రమ ఇసుక రవాణా జరిగింది, అక్రమ కేసుల్లో ఉన్నాయి, కేజీ టు పీజీ అమలు కాలేదు, కుటుంబ పాలన అడ్డే లేదు, నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తా అన్నట్టు చేయలేదు, తెలంగాణలో కేసీఆర్ కుటుంబ ఆస్తులకు అంతు హదుపు లేదు, తెలంగాణలో 5 లక్షల కోట్ల అప్పు కేసీఆర్తోనే సాధ్యమైంది, farm house care of KCR, KCR మోసపూరిత హామీలు, మైనారిటీ బంద్ లేదు, ఇట్లా డల్లాసుని చేస్తా, టెక్సస్ని చేస్తా, ఇస్తాన్బుల్ చేస్తా, టర్కీ చేస్తా అని చెప్పిన మాటలు నేను రివిజన్ చేయమంటారా నన్ను? తెలంగాణ ప్రభుత్వం
రైట్ పవన్ గారు, yeah I come back to you. Me points receive అయినాయి.
Srikanth గారు 1 సెకండ్, శ్రీకాంత్ గారు 1 సెకండ్,
సో దీనికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ వర్షన్ తీసుకుంటే, ఎందుకంటే మీరు ఇవన్నీ మాట్లాడితే వాళ్ళు సాగునీరు, రైతులు, కరెంట్ అన్న వర్షన్ వాళ్ళు ఎత్తుకుంటారు.
ఒకటే నిమిషం,
సరే, దానికి దీనికి కూడా కంపారిజన్ will see.
నేను ఒక్క విషయం చెప్తాను. December
Srikanth గారు 1 సెకండ్, శ్రీకాంత్ గారు
వస్తాను సతీష్ గారు మీ దగ్గరకు వస్తాను. ప్రేమ్ గాంధీ గారి వర్షన్ ఒకసారి తీసుకున్నాను.
7 తారీఖు నాడు
ఒకటే 1 సెకండ్.
నాకు ఒక కంపారిజన్. ఇప్పుడు పవన్ గారు అంటున్నారు, సతీష్ గారు ఒక మాట లేవనెత్తారు మీరు.
3 నెలలు కాకముందే మాకు
పవన్ గారు మీకు నిజంగానే ఇంతకు ముందు సోయిండే ఉంటే మీరే అన్నారు మేనిఫెస్టోలో 100 రోజుల్లోపే మేము పథకాలన్నీ మీకు ఏదైతే రుణమాఫీ కానీ, మహిళలకు 2500 ఇస్తామని కానీ, గ్యాస్ 500 సిలిండర్లు ఇస్తామని చెప్పి కానీ రకరకాల మాటలు చెప్పారు.
ఈ పాయింట్ మీరు బాగా పట్టుకున్నారు సతీష్ గారు, ఈ పాయింట్ మీరు బాగా పట్టుకున్నారు. ఇప్పుడు
అంటే మీరు ఏదైతే రాహుల్ గాంధీ గారు పెట్టారో మేనిఫెస్టో దాన్ని పాటించాల్సిన అవసరం మీకు లేదా?
ఒక్క నిమిషం సతీష్ గారు
మరి ఇంతకు ముందు సోయలేదా అండి? 100 రోజులు మేము చేయలేము, మేము బట్టలు చదువుకోవడానికి 3 నెలలు టైం పడుతుంది, ప్రజలారా మరి మీరు మమ్మల్ని నమ్మకండి, మేము కొంత టైం పడుతుంది, మాకు 6 నెలలు సంవత్సరం తర్వాత మేము ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని ముందే చెప్పాలి కదండి. కానీ ప్రజలను మభ్యపెట్టి 100 రోజుల్లోపునే మొత్తం అన్ని ఏదైతే పథకాలు ఏం చేస్తారండి మీరు? మీరే అన్నారు, మీరు గుక్క తిప్పకుండా చదువుతున్నారు. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి హయాంలో రైతు బంధు వచ్చింది, rythurunamafi ఎట్టకలు ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ చేసినాం, కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం, షాదీ ముబారక్ ఇచ్చినాం,
తీసుకుంటా, మీ వర్షన్ తీసుకుంటాను, యా మీ వర్షన్ తీసుకుంటా. సతీష్ గారు 1 సెకండ్, ఒక నిమిషం. ప్రేమ్ గాంధీ గారు
చెర్లు పూడికలు దివించి నీళ్లు నింపినాం.
rythu bharosa విషయమే మాట్లాడు.
ఈ రోజు గొర్రెల పంపిణీ కానీ
ఒక్క నిమిషం,
rythu bharosa ఎవరు
ఎన్నో విధాలుగా ఎన్నో పథకాలు తీసుకొచ్చి ఈ రోజు ప్రజా ప్రయోజనాల కోసం తెలంగాణ ప్రభుత్వం ఏదైతే అప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వం పనిచేసింది.
నో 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 ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా సంక్షేమ పథకాలు ఇవ్వాల్సిందే. 1 సెకండ్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీరు ఏం చేసారండి ఇప్పుడు? మీరు కనీసానికి ఏదైనా ఒక ఆర్టీసీ బస్సు
మీరు ఒక అలిగేషన్ చేసి
సతీష్
పెట్టిరు, ఆర్టీసీ బస్సు ఫ్రీ అన్నారు తప్ప మీరు ఇప్పటి వరకు 8 నెలల వీళ్ళు చేసింది ఒక్క పని కూడా లేదు.
గారు సతీష్ గారు ఒక్క నిమిషం. నో, పవన్ గారు గుక్క తిప్పుకోకుండా చదివిన పాయింట్స్ ఆయన పర్సనల్గా చదివినని అనుకోవట్లేదు, ప్రజల్లో వచ్చినటువంటి ఆలోచనల్ని ఆయన చదివినట్టు కనిపించింది. ఇంకోటి ఏంటంటే ఇది పబ్లిక్ డొమైన్లో ఉన్నటువంటి అంశాలే. సో దీన్ని బీఆర్ఎస్ పార్టీ యాక్సెప్ట్ ఎందుకు చేయాలంటే ఆల్రెడీ ప్రజా తీర్పు ఇవ్వడం జరిగింది కాబట్టి. సో దీనికి సంబంధించి ఏం మాట్లాడితే మీ వర్షన్ తీసుకుంటా.
ప్రజలు తీర్పిచ్చింది పథకాలు ఇవ్వలేదని కాదండి, ప్రజలు తీర్పిచ్చింది పథకాల గురించి కాదు, వీళ్ళు చెప్పిన అబద్ధపు మాటల గురించి. మేము ఇదే ప్రశ్నిస్తున్నాం. మీరు మేనిఫెస్టోలో పెట్టింది 100 రోజులలో చేస్తా అన్నారు కదా, ఏమైంది చెప్పండి. మేము ఇప్పుడు
దానికి నేను సమాధానం చెప్తా.
వస్తాను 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 పవన్ గారు మీ దగ్గరికి వస్తాం.
పవన్ గారికి ఒక చిన్న సూటి ప్రశ్న అండి,
ప్రేమ్ గాంధీ గారు
దాన్ని
చిన్న పవన్ అన్న ఒక చిన్న ప్రశ్న మీకు, మీరే చెప్పండి. ఫోనిక్స్ అనే ఒక సురేష్ సుక్కపల్లి అనే ఒక ఫోనిక్స్ అనే రియల్ ఎస్టేట్ కి సంబంధించిన కంపెనీ ఏదైతే
శ్రీకాంత్ గారు వీళ్ళిద్దరే
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
సురేష్ సుక్కపల్లి
నో నో
మాట్లాడుతుంటే ఇంకా వేరే వాళ్ళు ఏం
గారు,
నో no no వస్తాను వస్తాను జయరామ్ గారు.
కావాలి?
Yeah
రెండు రాజకీయ పార్టీలే ఇక్కడ
ఒక్క నిమిషం ప్లీజ్
1 second 1 second.
duplicate ఒకరు
Pawan గారు,
No no Jayaram గారు మీ పాయింట్స్ వ్యాలిడ్ ఉంటాయి.
వాళ్ళకి ఏం కావాలి? అక్కడ బీజేపీ ఉంది, ఇక్కడ నేను ఉన్నాను, ఇక వీళ్ళిద్దరు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం, ఒకటే పాయింట్
లెక్కుంటే
No no 1 second Satish గారు,
అన్న, ఒకటే అన్న జయరామ్ గారు ఒకటే చిన్న పాయింట్ ప్లీజ్.
గతించిన సోది నడుస్తున్న సోది, ఈ రెండు సోదులే వినాలి మేము.
that's okay that's okay that's okay. Satish గారు I give the time, I give the time,
గతించిన సోది అయిపోయింది, నడుస్తున్న సోది వింటున్నాం. ఇక ఇద్దరు దగ్గర లెక్కైతే వాళ్ళు ఇద్దరినే పెట్టి చేయండి ఒకసారి.
I give the time. Satish గారు 1 second.
పవన్ గారు ఒకటే చిన్న question.
నా sincere Answer ఏంటంటే
No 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 Satish గారు 1 సెకండ్ 1 సెకండ్. జయరామ్ గారు మీ వర్షన్ ఇంకా చాలా వ్యాలిడ్ వర్షన్ ఉంటుంది, కొంచెం లేట్గా వచ్చినా కానీ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్.